భగవంతుడు మానవుడికి నిర్దేశించిన ఆహారం. ఆ భగవంతుడు మానవుడికి నిర్దేశించిన ఆహారం, పోషక విలువలు మెండుగా ఉన్న ఆహారం, శరీరానికి త్వరితగతిన శక్తినిచ్చే ఆహారం.
నూట ఎనిమిది రోజుల శాకాహార ర్యాలీలో భాగంగా ఈరోజు గుణదల పరిసర ప్రాంతాల్లో చక్కగా జానం శాకాహార ర్యాలీ నిర్వర్తిస్తున్నారు my dear friends. మూల మూలల కొండలు, గుట్టలు, ఇళ్ళు అన్ని చోట్ల మరి విజయవాడ మొత్తం కూడాను శాకాహార ర్యాలీ, పాంప్లెట్లు పంచడం, మైక్ అనౌన్స్ చేయడం అన్నీ చేస్తున్నారు my dear friends. ఈ నూట ఎనిమిది రోజుల పాటు మూడున్నర ప్రతిరోజు మధ్యాహ్నం మూడున్నర గంటల నుంచి నాలుగున్నర వరకు ఒక గంట పాటు చక్కగా ర్యాలీ చే- కొనసాగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ ర్యాలీలో పాల్గొనాలని మరి విజ్ఞప్తి చేస్తున్నాం.